వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత వాయుగుండం ఉత్తరాంధ్రను ఊపేసింది, మధ్యాంధ్రను ముంచెత్తింది, దక్షిణాంధ్రను రాయలసీమను కరుణించింది, అలాగే ఉత్తర తెలంగాణను ఉక్కిరి బిక్కిరి చేసింది, తూర్పు తెలంగాణలో తగ్గేదే లేదంటూ వర్షాలను కురిపించింది. తెలంగాణలో రా రాయలసీమలో కోస్తాంధ్రలో ఎక్కడ చూసినా వారం రోజులుగా శ్రీకాకుళం నుండి తిరుపతి వరకు, అలాగే ఆదిలాబాద్ నుండి ఖమ్మం వరకు ఎక్కడ చూసినా సూర్యుడు జాడలేకపోవడంతో జనజీవనం మొత్తం స్తంభించింది. ఇక ఆ అల్పపీడనం నుంచి, ఆ వాయుగుండం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక భారీ వార్త, అల్పపీడన వార్త ఏంటంటే ప్రజెంట్ మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని మీకైతే ఆల్రెడీ ఇప్పటికే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ విధంగానే అల్పపీడనం అయితే ఇరవై నాలుగో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు మధ్యలో ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖున ఈ అల్పపీడనం అనేది ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ముప్పు అయితే ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో కొంచెం వర్షాలను కురిపించే అవకాశం అయితే ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రజెంట్ కూడా వర్షాలు అక్కడక్కడ కొనసాగుతున్నాయి, ఆ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య ఆంధ్రలో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం అయితే ఉందండి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు మనమైతే ఈ జిల్లాల్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, అలాగే హన్మకొండతో పాటుగా మునుగు జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఖమ్మం, భద్రాద్రి సారీ ఖమ్మం జిల్లా కానీ, అలాగే ఇటు కం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని ఈ అల్పపీడనం ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో అయితే ఉందండి. ఇక నెక్స్ట్ రాయలసీమ జిల్లాలు కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే కడప, అనంతపురం జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు ఎక్కడో ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మోస్తరు వర్షం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో చిరుజల్లులు అక్కడక్కడ చిరుజల్లులు మాత్రం మనం చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. ఓవరాల్గా ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో కృష్ణమ్మ పర్వలు తొక్కుతుంది, గోదావరి ఉరుకులెత్తుతుంది. ఈ రెండు కూడా వరద అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ రెండు వరదలు మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చే అల్పపీడనం కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను, చిరుజల్లుని ఎక్కువగా మూడు నుంచి నాలుగు రోజులు కురిపించే అవకాశం ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం ఎఫెక్టు ఛత్తీస్గఢ్, అలాగే జార్ఖండ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలపై ఎక్కువగా ఉంటుంది. మన రాష్ట్రంపై పాక్షికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కానీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. అలాగే నెక్స్ట్ వచ్చే అల్పపీడనం ఆగస్టు మొదటి వారంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి మీకు క్లియర్ కట్గా రానున్న వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ప్రెజెంట్ దీని ప్రభావం మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఉమ్మడి ఆదిలాబాద్, అలాగే కరీంనగర్ జిల్లా, వరంగల్, ఖమ్మం జిల్లాలోని చాలా చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.